సుమాది ఇదివరకు ఈటీవీలో క్యాష్ అని ఒక ప్రోగ్రాం వచ్చేది. దాంట్లో దొరికినంత దోచుకో అని ఒక కాన్సెప్ట్ ఉండేది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇసుకలో తినేయండి, మందులో తినేయండి, మైనింగ్లో తినేయండి, అలాగే పైరవీల్లో తినేయండి, కాంట్రాక్ట్లో తినేయండి, ఎవరికి స దొరికినంత వాళ్ళు సంపాదించుకోండి, రేపు పొద్దున ఎలక్షన్స్కి బాగా ఖర్చు పెట్టే స్థాయికి ఎదగండి అన్నటువంటి కాన్సెప్ట్ని ప్రొజెక్ట్ చేసేటప్పటికి ఇంతకాలం బాబుగారు కంట్రోల్లో పెట్టిన వ్యవస్థల్ని విచ్చలవిడిగా వదిలేయమని చెప్పి ఈ దఫా ఒత్తిడి తెచ్చి బాబుగారిని కూడా మార్చిన పర్యవసానం ఇప్పుడు బాబుగారికే తగులుతుంది. లిక్కర్ సేల్స్ ముప్పై శాతం పెరుగుతుంది, కానీ ఆదాయం ఇరవై శాతం తగ్గుతుంది. అదే సందర్భంలో వైన్ షాపుల సంఖ్య గతం కంటే పెరుగుతుంది, కానీ ఆదాయం తగ్గుతుంది. ఇప్పుడు బార్లకి దరఖాస్తుల దగ్గర అంతే. బాబుగారు ఆలో ఆశించింది ఏంటది, ఒక్కొక్క షాప్కి మినిమం నాలుగు అప్లికేషన్స్ ఉంటేనే.